ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము దేవుడి వాక్యము కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు గలవారలారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడి. హల్లెలూయా. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఏమని? యెహోవా యందు భయభక్తులు గలవారే నమ్మిక ఉంచుతారంటే అవును, భక్తిహీనులు నమ్మకం ఉంచరు. భక్తిహీనుల ఆలోచనలు వంకర త్రోవలు, వంకర ఆలోచనలు, వంకర బుద్ధి. వారి జీవితం అంతా వంకరనే ఉంటుంది కాబట్టి దేవునికి లోబడరు. దేవుడి యందు భయభక్తులు వారు నిలపలేరు కాబట్టి వారు ఎలా నమ్మిక ఉంచుతారు? అందుకే ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారలారా, మీరు యెహోవా యందు ఏముంచండి? నమ్మిక ఉంచండి. ఏ విషయంలో నమ్మిక ఉంచండి? ప్రతి విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ జీవిత విషయంలో, నీ వ్యక్తిగత విషయంలో, నీకు కావాల్సిన ప్రతి ఈవి విషయంలో దేవుని యందు నమ్మకం ఉంచు. ఎందుకు నమ్మకం ఉంచమంటున్నాడు దేవుడు అంటే, నీవు యెహోవాను నమ్ముకొని ఉన్నావు కాబట్టి, నువ్వు జీవంగల దేవుడు నమ్ముకొని ఉన్నావు కాబట్టి, ఆ జీవంగల దేవుడు ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు మన మధ్యలో భీకరమైన తన కార్యములు చేయుటకు సమర్థుడై ఉంటున్నాడు, శక్తిమంతుడై ఉంటున్నాడు. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేయుటకు ఆయన గొప్ప దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచు. ఎందుకు నేను నమ్మకం ఉంచాలి అని అంటే, ఆయన ఎవరట? ఆయన సహాయకరమైన కేడెము నీకు అని వాక్యం సెలవిస్తుంది. అదే కింది లైన్లో చూసినట్లయితే ఆయన ఎవరట? ఆయన నీకు సహాయకరమైన కేడెము. ఆయన నీకు కేడెంగా ఉంటాడు. కేడంగా ఉండడమే కాదు, నీకు సహాయపడతాడు. సహాయపడమే కాదు, నీకు కేడంగా ఉంటాడు. అంటే ప్రతి విషయంలో నిన్ను ఆదుకొని ఉంటున్నాడు దేవుడు, ఆదుకొని ఉంటున్నాడు. ఇంకా నువ్వు అన్న వాక్యం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటా ఏమంటున్నాడు? యోబు గ్రంథంలో చూసుకున్నట్లయితే ఏమంటాడు ఇక్కడ 28వ అధ్యాయము 8వ వచనంలో, యెహోవా యందు భయభక్తులే జ్ఞానమునకు మూలము అని సెలవిస్తుంది. ఇక్కడ ఏమని? యెహోవా యందు భయభక్తులు జ్ఞానమునకు మూలము అని సెలవిస్తుంది. కాబట్టి దుష్టత్వం విడుచుట వివేకమని ఆయన నరులకు సెలవిచ్చెను. హల్లెలూయా. ఎలానట? దుష్టత్వం ఎప్పుడైతే మనం విడిచిపెడతామో, మన లోపల ఉన్న దుష్టక్రియలన్నీ మనం తొలగించుకుంటామో, మన లోపల ఏమొస్తుంది? దేవుడి భయం వస్తుంది. దేవుడి భయం వచ్చినప్పుడు ఏమొస్తుంది మనకు? జ్ఞానం వస్తుంది. జ్ఞానము ఎంతటిది అంటే సొలొమోను రాజు అడిగాడు, నీకు ఆశీర్వాదము కావాలా, నీకేమి కావాలో అడుగు సాల్మోన్ రాజు అని దేవుడు అన్నప్పుడు సాల్మోన్ రాజు అంటాడు, నాకు ఏం ఐశ్వర్యం అద్దయ్యా, ఈ ప్రజలను ఏలుటకు నాకు వివేకము గల హృదయము నిమ్ము అంటాడు. అంటే మనం లోకంలో బ్రతుకుచున్నాం కాబట్టి మన కుటుంబాన్ని మనం పరిపాలించుట కొరకు, మన జీవితాలను మనం నిలబెట్టుకున్నట్టు కొరకు మనకేం అవసరమై ఉంటున్నది? వివేకం అవసరం ఉంటుంది, జ్ఞానం అవసరమై ఉంటుంది. ఆ జ్ఞానము కలిగితే తల్లిదండ్రులు పిల్లల్ని చక్కగా దేవుడి యందు భయభక్తులలో పెంచుతారు, చక్కగా దేవుడు పిల్లల్ని దీవించాలని కోరుకుంటారు. అదే మనము భక్తిహీనంగా ఉన్నామనుకో, మనం ఎలా దేవుణ్ణి అడగగలుగుతాం? అందుకే ఇక్కడ అంటాడు, దుష్టత్వం మన నుండి తొలగిపోతేనే దేవుడి యందు భయము భక్తి మనకు పుడుతుంది. ఆ భయంలో నుంచి వచ్చిన భక్తి మనకేమిస్తుంది? మంచి జ్ఞానాన్ని మనకు ఇస్తుంది, మంచి వివేకాన్ని మనం ఇస్తుంది. మన వివేకమైన ప్రవర్తన చూసి మన పిల్లలు కూడా నడుచుకుంటారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కీర్తన గ్రంథము 145:19 వచనంలో దేవుడు వాక్యం సెలవిస్తుంది, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. హల్లెలూయా. మనం చూసుకున్నాం కదా, ఎవరి మొర వింటాడంట దేవుడు? యెహోవా యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేరుస్తాడట.
మన కోరిక ఏమై ఉంటుంది? మన ఆశ ఏమై ఉంటుంది? ఎప్పుడు చూసినా మనం ఏమనుకుంటాం? లోకంలో అందరికంటే ఎక్కువగా మన కుటుంబం ఉండాలి అని ఆశపడతాం, మన పిల్లలు ఉండాలి అని ఆశపడతాం, మనం అందరికంటే హెచ్చింపు జీవితము జీవించాలని మనం ఆశపడతాం. అదే మన కోరిక అయి ఉంటుంది. కాబట్టి ఆ కోరిక నెరవేరాలంటే నువ్వేం చేయాలంటున్నాడు ఇక్కడ? ఆయన మొర యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటేనే నీ కోరిక నెరవేరుతుంది. కాబట్టి వారి మొరలకు మాత్రమే నేను చెవియొగ్గుతాను. అంటే ఇక్కడ భయభక్తులు లేని వారి మొర వింటలేనంటే వింటలేడు. దేవుడు భక్తి గల వారిని తొంగి చూస్తాడు. ఆకాశమందలి దేవుడు కిందికి నరులను తొంగి చూస్తున్నప్పుడు హృదయాలను పరిశీలిస్తాడు. పరిశీలించినప్పుడు ప్రభుకు ఆ హృదయములు సమీపించి నిర్దోషంగా కనబడ్డప్పుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి కనబడ్డప్పుడు దేవుడు దీవిస్తాడు. దేవుడు వారి మొరను ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. ఆ మొరలో మనం ఎన్ని అడుగుతాం? మొర్ర పెట్టినప్పుడు ఒక్కటడిగి వదిలిపెట్టాం కదా. మనకు కావాలి, మన తల్లిదండ్రులకు కావాలి, మన పిల్లలకు కావాలి, వారి పిల్లలకు కావాలి, ఎన్నో కోరికలు మనము కోరుకుంటాం. ఆ కోరికలన్నీ నెరవేర్చుటకు దేవుడు ఏమడుగుతున్నాడు? నీ నుంచి ఆశించేది దేవుడు, యెహోవా యందు నీవు భయం భక్తులతో నిలువు, నీవు నా యందలి భయముతో భక్తితో నీవు బ్రతుకు అని దేవుడి వాక్యము ఇక్కడ సెలవిస్తుంది. అదే రీతిగా చూసినట్లయితే, అదే వాక్యంలో చూసినట్లయితే మనము 26వ వచనంలో కూడా మనం చూసుకుందాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 26వ వచనంలో యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట ఏం పుట్టిస్తుందంటే నీకు బహు ధైర్యాన్ని పుట్టిస్తుంది అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. అదే రీతిగా మనం చూసినట్లయితే ఇంకా దేవుడి వాక్యము మనం చూసుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 7వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును విడిచిపెట్టుట అని సెలవిస్తుంది. హల్లెలూయా. ఏంటట? అక్కడ దుష్టత్వమును మానుకోమని అన్నాడు. ఇక్కడ భయభక్తులు కలిగి ఉండమని సెలవిచ్చాడు దేవుడు. ఏమంటున్నాడు ఇప్పుడు? ఏమంటున్నాడు? చెడుతనమును విడిచిపెట్టుము. మనలో ఉన్న చెడు నడవడికను, చెడు ప్రవర్తన విడిచిపెడితేనే అక్కడ మనం భయభక్తులు కలిగి ఉన్నట్లు. భయభక్తులు కలిగి ఉంటున్నామని దేవుడి మందిరంలో మనల్ని మనము భుజాలు కొట్టుకుంటున్నామేమో, మనల్ని మనం తడుముకుంటున్నామేమో. కానీ దేవుడు చూసినప్పుడు మన భక్తి సరిగా ఉందా? దేవుడి మన హృదయాన్ని వెతుకుచున్నప్పుడు దేవుడి అందరి భయం మనకు సరిగా ఉందా? అలాంటి భయభక్తులతో మనం నిలవగలుగుచున్నామా? నిలవగలిగితేనే దేవుడు మనల్ని దీవించుటకు మన ముందు నిలుస్తాడు. చెడుతనమును తొలగించుకునాలి. అందుకని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది అని అంటే, అప్పుడు ఇలా చెడు నడతనంతా తీసివేసి, దుష్టత్వం అంతా తీసివేస్తే నీవు ఏం పుట్టిస్తుంది? నీ భక్తి ఎలా ఉందంటే యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టిస్తుంది. అవునా కాదా? అవును, భయము భక్తి పుట్టిస్తుంది. ఎందుకు ధైర్యం పుట్టిస్తుంది భక్తి అని అంటే మనం చూసుకుందాం. కేవలం ఇప్పుడు ఈ వాక్యంలో ఇప్పుడు మాట్లాడుకుంటున్న మాటలు ఇద్దరినే చూసుకుందాం మనం. యోబు సర్వం కోల్పోయాడు, సర్వం కోల్పోయాడు. ఆయన నీతిపరుడు, ఆయనంత నీతిపరుడు భూమి మీద ఎవరు లేరని దేవుడు సాతాను దగ్గర ఛాలెంజ్ చేశాడు. అలాంటి భక్తిపరుడికి ఎన్ని రకాలంటే లోకమంతా హింసించేట్టు, సొంత బంధువులు హింసించేట్టు, నిందించేటట్లు ఆయనకు శ్రమ వచ్చింది. కానీ ఆయన కలిగి ఉన్న దేవుని యందు నిలుపుకున్న ఆ భక్తి ఆయనకు ధైర్యం పుట్టించింది. అదే రీతిగా తను మనం చూసుకుంటాం హిజ్కియాను కూడా చూసుకుంటాం మనం. హిజ్కియా దేవుడి సన్నిధిలో భయభక్తులు కలిగి ప్రవర్తించాడు, భక్తి కలిగి జీవించాడు. ఆయనను ఆయనకు మరణకరమైన వ్యాధి సంభవించినప్పుడు నువ్వు రేపు మరణం, నువ్వు ఇప్పుడు మరణం అవుతున్నావని యెషయా ప్రవక్త ద్వారా ఆయనకు ఆజ్ఞ సెలవైనప్పుడు ఆయన గోడ తట్టు ముఖము త్రిప్పుకొని ఆయన ఒక మాట అంటాడు, ప్రభువా నీ సన్నిధిలో నేను ఎట్లు ప్రవర్తించితిని, ఎలా యథార్థవర్త అయితే ఒకసారి నువ్వు జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. దేవాతి దేవుణ్ణే ఆయన మాట అడుగుతున్నాడు. ఎందుకు? ఆయన దేవుడి సన్నిధిలో ఉంచిన భయము భక్తి ఆయన నోటి నుంచి అలా మాట మాట్లాడించింది, అలా ఆ మాట పలికించింది. ఎందుకు పలికించిందంటే దేవుడి సన్నిధిలో ఆయన మహిమ ఎదుట, ఆయన మందసం ఎదుట, ఆయన నిబంధన మందసం ఎదుట హిజ్కియా గారు జాగ్రత్తగా ప్రవర్తించారు. జాగ్రత్త కలిగిన భయభక్తులు కలిగిన ఒక భక్తుడిగా కూడా మనం చూస్తాం. ఆ భక్తుడు ఆ రీతిగా ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు వెంటనే దేవుడు ఆయనను మరలా యెషయా ప్రవక్త నడిమిశాలకు వెళ్ళక ముందే సెలవైంది ఆయనకు. ప్రభువు నుంచి సెలవై నీ వెళ్ళు, అతనికి ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ నేను పొడిగిస్తున్నాను. దేన్ని బట్టి పొడిగించింది ఆయుష్? ఆ ఆరోగ్యం దేన్ని బట్టి పొడిగించింది హిజ్కియాకు? దేవుడి సన్నిధిలో ఆయన నిలబడి భయభక్తులు కలిగి యథార్థంగా ప్రవర్తించడం ద్వారానే అది కలిగింది. కాబట్టి ఇది అదే విధంగా మనం చూసినట్లయితే యెహోవా యందు ఆయనను కాపాడింది. ఎలా కాపాడింది? యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ కూడా ఆయన దూత కావలి ఉంటుందట. ఎందుకంటే నిత్యము ఆయన దేవుడి సన్నిధిలో భయము కలిగి వారు బ్రతుకుతారు, దేవుడి సన్నిధిలో వారు వణుకు కలిగి బ్రతుకుతారు. అంటే ఈ లోక సంబంధమైనది కాదు అని నేను అంటున్నాను. ఈ లోక సంబంధమైనది మాత్రము కాదు. భక్తి అనేది మనము చేయబో వాగ్దానం ప్రకారం, దేవుడు సెలవిచ్చిన ప్రకారముగా మనం భక్తి కలిగి మనం బ్రతకనై ఉండాలి. అదే విధంగా సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది అంటే, యెహోవా యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన వారి కొరకట, యెహోవా యందు భయభక్తులు గల వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఎలాంటిదట? ఆ మేలు ఎంతో గొప్పది అంటే అది ఎవరు ఊహించనిది, ఆశకు మించినది, మనం అడిగిన దానికంటే అత్యధికమైనది. అంత అతి ఆశ్చర్య కార్యములు దేవుడు మన ఎడల చేస్తున్నాడు. ఒక సర్వశక్తిగలడు, భూమి ఆకాశం సృజించిన మహోన్నతుడైన మహాగణుడైన జీవాధిపతి అయిన సర్వం చేయుటకు సర్వాధికారం కలిగిన దేవుడే మనకు చేస్తున్నాడు. ఏ పాటి మానవులము కాదు మన కొరకు చేస్తున్నాడంటే ఆయన ఎదుట మన భయభక్తులు కనబడుతున్నాయి. కాబట్టి ఆయన ఎదుట భయభక్తులు కనబడితే చాలు, అబ్బా నా ఎదురల్లా భయము భక్తి కలిగి ప్రవర్తిస్తున్నారు, ఏ స్థలంలోకి వెళ్ళినను, ఏ చోట కూర్చున్నను, ఎక్కడ ఏ మాట మాట్లాడినను వారు నా గురించి మాట్లాడుతున్నారు, ఏ మాట పలకాలన్నా వారు ఆలోచిస్తున్నారు, ఏదన్నా చెడు వినాలన్నా వారు ఆలోచిస్తున్నారు, వారి హృదయ తలంపులు ఆలోచనలు నన్ను గురించి ఉన్నాయి అని దేవుడు మనల్ని గురించి తలంచుతాడు. తలంచినప్పుడు ఆయన మనకు ఏమి దాచిపెట్టాడు? తల్లిదండ్రులు పిల్లల కొరకు ఏం దాచిపెడతారు? అంతకంటే శ్రేష్టమైన ఈవులు పరలోకమందు దేవుడు మనకు దాచిపెట్టాడు. అవి ఎప్పుడు విడుదలవుతాయనంటే యెహోవా యందు మనము భయభక్తులు నిలుపుట ద్వారా అవి మనకు విడుదలవుతాయి. అదేవిధంగా చూసినట్లయితే సామెతల గ్రంథం 14 అధ్యాయం 27 వచనంలో ఒక మాట చూసుకుందాం. అట్టి ఎవరినట? అట్టి వారి పిల్లలకు. ఎవరికి? ఇప్పుడు భయభక్తులు కలిగి ఉన్నాం చూడు మనము, అట్టి వారి పిల్లలకి ఇంకేం దొరుకుతుందో మనం చూద్దాం. మనకే కాదు మన పిల్లలకు కూడా మనం నిలిపిన భక్తి ఏమి దొరికిస్తుందో మనం చూద్దాం. అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలుగును. హల్లెలూయా. ఏం దొరుకుతుంది? అట్టి యెహోవా భయభక్తులు గలవారికి జ్ఞానము, వివేకము, ధైర్యము, బలము, కేడెము, సహాయము సమృద్ధిగా అంత దొరుకుతుంది. వారికే కాదు, దేవుడి యందు భయభక్తులు ఉంచినాం చూడు, మనకు, మన పిల్లలకు, మనకే కాదు మన పిల్లలకు కూడా ఏం దొరుకుతుంది ఇక్కడ అంటే అట్టివారి పిల్లలకు ఆశ్రయ స్థానము దొరుకును. నిరాశ్రయం భూమి మీద మనమందరం. ఎందుకో తెలుసా? బంధు బలగాలు ధనఘనత మనకున్న విర్రవీగుచాం. కానీ నీ దగ్గర ధనము ఉన్నంతసేపే నీ బలగము, నీ రక్త సంబంధులు, నీ బంధువులు. నీ దగ్గర ఏమీ లేనప్పుడు, ఏమీ ఉండనప్పుడు, ఎవరు రానప్పుడు నీకు ఆ ఆశ్రయదుర్గం ఎక్కడా అని వెతుకుచావు. కాబట్టి నీకు శ్రమ రాకమునిపే ముందే గుర్తుంచుకో దేవుడు వాక్యాన్ని. ఆశ్రయ స్థానము నీ పిల్లలకు దొరకాలి అంటే నీవు విత్తవలసిన విత్తనము ఏమిటి దేవుడు సన్నిధులు అంటే, దేవుడి ఎడల భయము భక్తి నీవు కలిగి ఉంటే నీ పిల్లలకు కూడా దేవుడు అదే భయము ద్వారా, నీవు ఉన్నా లేకపోయినా ఆ భయము ద్వారా నీ పిల్లలకి ఏం దొరుకుతుందట? ఆశ్రయ స్థానం. ఎవరి ఎదుట? దేవాతి దేవుడి ఎదుట, సర్వమిచ్చే దేవుడి ఎదుట ఆయన కృప, మహిమ, ఐశ్వర్యము మన పిల్లలకు దొరికిస్తాడు. ఆయన రెక్కల కింద ఆశ్రయం ఇస్తాడు. ఆయన మన పిల్లలకు కేడెముగా ఉంటాడు, ఒక దుర్గంగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, అట్టి వారి పిల్లలకు ఆశ్రయ స్థానము కలుగును. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట ఏంటట? ఇంకా జీవపు ఊట. భయభక్తులు కలిగి ఉంటే నీకు జీవము ఊట కలుగుతుంది. ఊట అంటే ఊటలో నీరు ఎప్పుడు ఊరుతూనే ఉంటుంది. అలాంటి సమృద్ధి జీవము దేవుడు మనకిస్తాను అంటున్నాడు. హిజ్కియా గురించి వరకు మాట్లాడుకున్నాం కదా, అలాంటి జీవము మనకు సమృద్ధిగా దేవుడు ఈయన అంటున్నాడు. ఇచ్చుటకైన సమర్థుడు, మాట ఇచ్చిన దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. ఆ నెరవేర్చుటకు సామర్థ్యం కలిగిన దేవుడు. అందుకే భక్తుడు అంటాడు, యెహోవా నేను ఎదుట ఎలా ప్రవర్తించానో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఆయన సాగిలపడ్డాడు. దేవుడి అందు ముఖమంతా నేలకు పుచ్చుకొని గోడ తట్టు త్రిప్పుకొని ఏడ్చాడు. ప్రభువా నేను ఎంత యథార్థంగా ప్రవర్తిస్తున్నా, నా మీదికి ఇంత పెద్ద కీడు రానేలా అని ప్రార్థించాడు. అందుకని ఆయన భక్తి ఆయనకు ధైర్యం పుట్టించింది. అదే రీతిగా చూసినట్లయితే అది మరణ శాసనం నుండి విడిపించును. ఏది విడిపిస్తుంది మరణ శాసనం నుండి అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణ శాసనం నుండి విడిపించును. హల్లెలూయా. నేను మరణము శాసిస్తుందేమో, నీ అప్పులను మరణం కమ్మని శాసిస్తుందేమో, నీ పిల్లలు వేధించే వేదన నిన్ను మరణం కమ్మని శాసిస్తుందేమో, నీ చుట్టూన్న పరిస్థితులు వ్యతిరేకతలు నిన్ను మరణం కమ్మని శాసిస్తున్నాయేమో, నీ జీవితం భూమి మీద వ్యర్థము, నీ బ్రతుకు ఇంత నిన్ను మరణం శాసిస్తుందేమో. కానీ మరణమును కూడా శాసించే మరణం నుంచి కూడా దేవుడు విడిపిస్తాడంట. ఎలా విడిపిస్తాడు మరి? ఇన్నిచ్చాడు, ఎలా విడిపిస్తాడు? ఇవన్నీ ఇప్పుడు మాట్లాడడం కదమ్మా, ఎలా విడిపిస్తారు అని అనుకుంటామా? అదే చూద్దాం, మరలా కీర్తన గ్రంథం కద్దాం. ఏమని అంటాడంటే ఇక్కడ 12వ వచనం చూద్దాం. ముందు 11వ వచనం చూస్తాం కదా, యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. హల్లెలూయా. ఎంతటి శక్తిమంతుడు, ఎంతటి బలవంతుడు దేవుడు. ఇలా కలిగి ఉంటే నిన్నే కాదు నీ పిల్లలకు దొరికిస్తాను, అలాంటి మరణ శాసనం నుంచి విడిపించి నేను మిమ్మల్ని ఏం చేస్తాను, సిగ్గుపరుస్తాను అని అనలేడు దేవుడు. యెహోవా మమ్మలను మర్చిపోలేదని వారు అంటున్నారు. ఏమంటున్నారు ఇక్కడ? యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. హల్లెలూయా. ఎప్పుడు ఆశీర్వదించిన? యెహోవా యందు భయభక్తులు కలవారలారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడు, ఆయన ఆయన ఎవరట? ఆయన వారికి సహాయకరమైన కేడము. యెహోవా మమ్మను మరచిపోలేదు, మమ్మల్ని ఆశీర్వదించును. ఆయన ఇజ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆయన ఆశీర్వదించును. ఎవరిని మర్చిపోలేడు. వారు సనిగారు గునిగారు అన్ని రకాల చేశారు, ఆయనను వారిని మర్చిపోయాడా? దేవుడు మర్చిపోలేడు. వారి ఇళ్ళ దేవుడు జాలి చేసుకున్నాడు. మనల్ని కూడా దేవుడు మరచుటకు ఆయన మానవుడు కాదు. ఆయనని మనల్ని పుట్టించాడు. ఆయన జీవం మనలో ఉంది. మనం ఒక్కసారి మనసు ఆయన తట్టు నిలుపుకొని ఆయన తట్టు తిరిగిన ఎడల, ఆయన యందు భయభక్తులు కలిగి వారమై ఆయనను వేడుకున్న ఎడల ఆయన కనికరిస్తానంట అంటున్నాడు. ఇక్కడ అంటున్నాడు ఆయన యెహోవాను ఆశీర్వదించును, మమ్మల్ని కాదు, పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. హల్లెలూయా. పిల్లలకు ఆశ్రయస్థలం ఇచ్చాడు. ఇక్కడ పిల్లలేమి పెద్దలేమి ఎవరన్నా కానీ దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నారా? పిల్లలు పెద్దలు అందరి మీదకి సమానమైన దీవెన వస్తుంది, సమానమైన ఆశీర్వాదం వస్తుంది. ఎందుకు వస్తుందంటే దేవుడు పక్షపాతి కాడు కాబట్టి ఆయన మనల్ని ఆశీర్వదించుటకు సామర్థ్యం ఉంటున్నాడు. యెహోవా మిమ్ములను మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశం సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు అవుతారు. హల్లెలూయా. ఎప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటేనే ఈ దీవెనను మనం పొందుకుంటాం. యెహోవా యందు భయభక్తులు నిలిపితేనే ఈ దీవెన మనం పొందుకుంటాం. భక్తిహీనులమై మన కలిగిన బాధను బట్టి, ఇబ్బందిని బట్టి కుడికి ఎడమకు త్రొట్టిల్లి వంకర మార్గం, వంక త్రోవన, వంకర ఆలోచనలు చేసుకొని గనక మనము నడిచినట్లయితే మనము ఏ మాత్రమును కూడా అందులో మనం ఉన్నవారం కాదు. అందుకే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనమును విడిచిపెట్టాలని దేవుడి వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. కాబట్టి భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మరణ శాసనమును కూడా మనము ఎదిరించగలుగుటకు ఆయన శక్తిమంతుడై ఉంటున్నాడు. ఏ విషయం ఏది కావాలన్నా నీవు భక్తి ఒక్కటి, నీ విత్తవలసిన విత్తనం ఈ దినము నుండి ఏదనంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు, నిన్ను నీ కుటుంబాన్ని రక్షించుకుంటావు. నీ ద్వారా నీ పిల్లలకు వారికి కూడా ఆశ్రయస్థానము దొరికిస్తావు. వారిని ఆశీర్వదించడం కారణం ఏం జరుగుతుంది? ఒకటి, నువ్వు సంపాదించిన సంపద కాదు. దయచేసి నీవు దేవుడి ఎదుట నిలిపిన భయము భక్తి మాత్రమే ఇది సహాయపడుతుంది. ఈ వాక్యము దేవుడు మనందరి ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ.